మీకు తెలుసా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన కిరీటములు ఎన్ని ఉన్నాయి, వాటి పేర్లు ఏమి? అయితే మొత్తం పరిశుద్ధ గ్రంథములో ఇరవై ఒకటి కిరీటములు వ్రాయబడి ఉన్నాయి. పరిశుద్ధ కిరీటము లేవికాండం ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనము, అభిషేక తైలం అనబడే కిరీటము లేవియకాండం ఇరవై ఒకటో అధ్యాయం పన్నెండవ వచనము, రాజ కిరీటము ఎస్తేరు గ్రంథము ఒకటో అధ్యాయము పదవ వచనము, రాజ్య కిరీటము ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయం పదిహేడవ వచనము, అపరంజి కిరీటము కీర్తన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనము, దయా కిరీటము కీర్తన గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనము,
కరుణా కటాక్ష కిరీటము.
కీర్తన గ్రంథము నూట మూడో అధ్యాయము నాలుగో వచనము, ప్రకాశమానమైన కిరీటము సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనము, జ్ఞానమును కిరీటము సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనము, సొగసైన కిరీటము సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై ఒకటో వచనము, అతిశయ కిరీటము యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు, భూషణ కిరీటము యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఐదో వచనము, సుందర కిరీటము యిర్మీయా గ్రంథము పదమూడో అధ్యాయము పద్దెనిమిదో వచనము, మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనము, అక్షయమగు కిరీటము ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనము, మహిమా ప్రభావముల కిరీటము హెబ్రీ రెండో అధ్యాయము తొమ్మిదో వచనము, జీవ కిరీటము యాకోబు ఒకటో అధ్యాయము పన్నెండో వచనము, మహిమా కిరీటము ఒకటో పేతురు ఐదో అధ్యాయము నాలుగో వచనము, సువర్ణ కిరీటము ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగో వచనము, నక్షత్రముల కిరీటము ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము ఒకటో వచనము, నీతి కిరీటము రెండవ తిమోతి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనము.
ముళ్ళ కిరీటము.
ఇవి బైబిల్ గ్రంథంలో రాయబడిన కిరీటములు. మరిన్ని ఆత్మీయ సందేశముల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.